హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికి ప్రైజ్ లార్డ్. నేను ఇప్పుడు ఒక పాత సాంగ్, ఓల్డ్ సాంగ్ తెస్తున్నా మీ ముందుకి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అనే సాంగ్. మీరు కూడా పాడి నేర్చుకోండి, ఇంప్రూవ్మెంట్ అవ్వండి. అది అందరికి వచ్చు, కానీ అందరికి వచ్చిన పాటే, నేర్చుకోండి. కనుమరుగైపోతున్నాయి కదా, అందుకు పాడి నేను పెడుతున్నా యూట్యూబ్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, పాట పూర్తిగా పాడతా, ఓకేనా? కొంచెం పాడింది ఇంతవరకే ఉండిద్దాం అనుకోబాకండి, ఫుల్ పాట పెడతా, ఓకేనా? నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో యాగమైతివి. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివి. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీయందే నిత్య జీవము ప్రభువా, నీయందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాకుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా.
ఫ్రెండ్స్, పాట మొత్తం నాలుగు వచనాలు, నాలుగు వచనాల్ని పాడాను. మీరు కూడా నేర్చుకోండి, బాగా పాడండి ఫ్రెండ్స్. నేను ఇంకా అనుదిన ప్రార్థనలోకి వెళ్తున్నా. ఓకేనా? Bye friends, praise Lord. అందరూ ప్రైజ్ లార్డ్.